సముద్రం దగ్గర ఒడ్డు నుండే ప్రజలు సముద్రం మీదే ఆధారపడి బతుకుతారు. సముద్రంలోకి పోయి చేపలు పట్టి అమ్ముకొని ఇల్లు గడుపుకుంటారు. అట్లా ఒక్కరోజు పడవ సముద్రంలో తిరగకపోయినా వాళ్ళకి చాలా ఇబ్బంది, అంటే మామూలు ఇబ్బంది కాదు. అలాంటి జాలరులని సముద్రంలో చేపల వేటకు పోవద్దని చెప్పినారంటే అధికారులు. మరి ఎందుకు అట్లా చెప్పినారు అనేది మనం కూడా చూడాలి కదా, పదని చూద్దాం.
తాటి చెట్టు అంత ఎత్తుకు ఎగిసిపడే సముద్రం అలలను చూస్తే చాలా మందికి గుబులైతుంటది. కానీ జాలరన్నలట కాదు, ఎంత వాడి మీద అలలొచ్చి ఎగిసిపడ్డా లెక్క చేయకుండా దినాల కమానం చేపల షికారుకు పోతుంటారు సముద్రములకు. ఆగో అటువంటి జాలరన్నలకు ఇప్పుడు పెద్ద చిక్కొచ్చి పడ్డది. నిన్న మొన్నటి దానక జాలరులు అలలల్ల తిరిగేటి పడవలతోని కలకల్లాడిన సముద్రం ఇక గీ 2 నెలల దానక అంటే ఈ నెల 15కించి జూన్ 14 దానక బోసిపోయినట్టు అవుతుందట. అట్ట 2 నెలల దానక సముద్రంలో జాలరులు ఎవరు పోవద్దని ఆర్డర్లు వేసిరట అధికారులు. ఎందుకంటారా, ఇప్పుడు ఇది చేపలు గుడ్లు పెట్టే కాలం అట. అందుకనే సముద్రంలోకి పోయిన జాలరన్నల వలలకు చేపలు చిక్కితే గుడ్లు పెట్టేటి చేపలు తక్కువయ్యి ఉత్పత్తి తగ్గుద్దని అటువంటి ఆర్డర్లు వేసిరట. అంటే ఇది ఒక రకంగా జాలరన్నలకు కలిసి వచ్చే ముచ్చటే గాని గీ 2 నెలల దానక జాలరన్నలకు ఉపాధికే తిప్పలయ్యేటట్టుంది అనుకుంటున్నారట చాలా మంది దానక. ఇంకో ముచ్చట ఏంటంటే డుగ్గు డుగ్గు పడవలు సముద్రంలో పోతుంటే ఆ వీటి నుంచి గారే ఆయిల్ సముద్రంలో పడితే చేపలు పెట్టేటి గుడ్లకు తక్లీఫ్ అవుతుందట. గా గుడ్ల నుంచి వచ్చిన పిల్లలు పెరిగేటందుకు కూడా ఆయితి కాదట. తొందరగా పెరగకుండా అట్టనే నగిర బట్టి ఉంటాయట. అందుకనే చేపలు గుడ్లు పెట్టి పిల్లల కానేటి దానిక గీ 2 నెలలు షికారుకు పోవద్దని ఆర్డర్లు వేసిర్రు అధికారులు. ఇంకేముంది, ఇక జాలరన్నలు సుతా వలలన్నింటిని చుట్టి ఓరసాటుకు దాచిపెట్టిర్రు. ఇట్ట ఇటు నెల్లూరు జిల్లా అటు తిరుపతి జిల్లాకేంచి ఏం తక్కువ 1700 దానిక పడవల్ని ఒడ్డుకు గుంజుకొచ్చి కట్టేసిర్రట. అంతేకాదు గా సముద్రం చుట్టుముట్టు ఓ 23 ఊళ్ళ దానిక గీ సముద్రంలో చేపలు పట్టుకుంటూనే బతికెళ్ళ తీస్తారట. అట్టగాళ్ళందరికీ ఇప్పుడు గీ 2 నెలల దానిక పెద్ద నెత్తి నొప్పే మోపోయేటట్టుందని మస్తు రంది పడుతున్నారు. మరి చూడాలి ఎట్టయితుందో ఏమో ఇక.